అబ్దుల్ సిరాజ్ ఖాద్రి, జిల్లా Congress party general secretary. Abhi nine news ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అహర్నిశలు ప్రజల కొరకు ప్రజలకు ఎప్పటికప్పుడు వార్తను అందించి ప్రజల మన్నన పొందుతున్నటువంటి అభి నైన్ న్యూస్ వారికి, వా యాజమాన్యానికి, సిబ్బందికి అందరికి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మహబూబ్ నగర్ జిల్లా మరియు మహబూబ్ నగర్ నియోజకవర్గ, మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పాలనలో పేద ప్రజల సంక్షేమ పథకాలు అందివ్వడానికి మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ, ప్రజాపాలనను ప్రజలకు సమర్థ సమర్థవంతంగా నిర్వర్తించి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని సహకరిస్తూ వారందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
Audio Jungle.